ఆ చివరి అప్పలేదు, వాళ్ళందరూ తీసిరా లేసరా దగ్గర రమ్మన్నారు అందరినీ. అమ్మా అందరూ చేతులు పైకి ఎత్తే గట్టి నినాదాలు ఇవ్వాలి, అందరూ ఎత్తాలి.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఉద్యోగులు కార్మికులను నట్టేట ముంచబోతా ఉంది. 279 జీవో ద్వారా మున్సిపాలిటీలన్నింటినీ బడా కాంట్రాక్టర్లకు అప్పగించబోతా ఉన్నారు. పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాన్ని వ్యాపారమయంగా మార్చబోతా ఉన్నారు. పారిశుధ్యాన్ని, ఇంజనీరింగ్ పనులన్నింటిలో కూడా ఇప్పుడు దాకా ఉన్నటువంటి విధానాన్ని మార్చి మున్సిపాలిటీలతోటి సంబంధం లేకుండా పెట్టుబడిదారులకి, కాంట్రాక్టర్లకి అప్పగించబోతా ఉన్నారు. కాంట్రాక్టర్లు అంటేనే డబ్బులు దండుకునేవాళ్ళు, లాభాలు దొరుకునేవాళ్ళు. అటువంటి వాళ్ళకి పట్టణాలు అప్పగించడం అంటే ఈ ప్రజల ఆరోగ్యం మంట కలిసిపోద్ది. ప్రజల ఆరోగ్యమే కాదు, ఇప్పటిదాకా మున్సిపాలిటీలు నమ్ముకొని బతుకుతున్నటువంటి ఉద్యోగులు, కార్మికులు ఎవరైతున్నారో వాళ్ళ జీవితాలన్నీ బలిపశువులు కాబోతా ఉన్నాయి. ఈ విధానాన్ని ఆపమని చెప్పేసి మేము సంవత్సరాల కాలంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. మేము ఇప్పటికే అనేక రూపాల్లో ధర్నాలు, ప్రదర్శనలు నిర్వహించాం, శాంతియుతంగా కార్యక్రమాలు చేశాం. అయినా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తా ఉంది. మొన్న 24వ తారీఖు కొత్త జీవో తీసుకొచ్చారు 279 అమలు చేయడానికి, 160 అట. అంటే రాబోయే రోజుల్లో మేము టెండర్లు పిలుస్తాం, బడా కాంట్రాక్టర్లకి మున్సిపాలిటీలను అప్పచెబుతా ఉన్నారు. దీనివల్ల ప్రజల మీద కూడా వందల కోట్ల రూపాయలు భారాలు పడబోతా ఉన్నాయి. మన విశాఖ నగరంలోనే ఇప్పటిదాకా 94 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ ఈ కాంట్రాక్టర్లకు అప్పగిస్తే రాబోయే ఖర్చు 298 కోట్ల రూపాయలు పెరుగుతూ ఉంది. అంటే 204 కోట్ల రూపాయలు పెరుగుతుంది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే ప్రజల మీదే వసూలు చేయబోతున్నారు. చంద్రబాబు గారు, నారాయణ గారు, ప్రభుత్వం డబ్బులు ఒక్కనాయా పైసలు. కాబట్టి ఈ డబ్బులన్నీ ఎవరికి పోతున్నారు? ఈ పెరిగే డబ్బులు భారం అంటే కాంట్రాక్టర్లు జేబులు నింపోతున్నారు, కొత్త యంత్రాలు కొనుక్కురాబోతున్నారు, యంత్రాల యజమానులకి ఆదాయం చూపబోతున్నారు. ఈ విధానం మానుకొని ప్రజల మీద భారం పడకుండా, ఉద్యోగులకి కార్మికులకి నష్టం కాకుండా చూడమని చెబుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇనేట్టు లేదు. దానికోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపట్టాం. ప్రభుత్వం కనుక పెడచెవిని పెట్టేటట్టయితే రాబోయే రోజుల్లో టోకెన్ సమ్మె, అర్ధనగ్న ప్రదర్శనలు, ఇతర రూపాల్లో మా ఆందోళన పోరాటాలను తీవ్రతరం చేస్తాం. ఇతర ఉద్యోగ కార్మిక సంఘాలను కొలుపుకొని పోరాటాలను తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే విశాఖ, విజయవాడ నగరాలకి 010 ఇస్తా ఉన్నారు. 2 ఏళ్ళు అయిపోయింది రాతపూర్వక హామీ. నీటి మూటలుగా ఉన్నాయి చంద్రబాబు గారి మాటలు. చంద్రబాబు గారు పెట్టుబడిదారులకైతే రకరకాల హామీలు ఇస్తున్నారు, వాళ్ళు అడగకపోయిన హామీలు ఇస్తున్నారు, నెరవేరుస్తున్నారు, పన్నుల్లో రాయితీలు ఇస్తున్నారు, భూములు ఇస్తున్నారు, బలవంతంగా రైతుల దగ్గర నుంచి లాక్కొని. కానీ కార్మికులకు మాత్రం సమస్యలు పరిష్కారం చేయట్లేదు. మేము కార్మికుల తరపున మమ్మల్ని పర్మనెంట్ చేయమని అడుగుతున్నాం.
అట్లాగే కార్మికులకి ఇప్పటిదాకా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. పర్మనెంట్ వాళ్ళతో పాటు కాంట్రాక్ట్ వాళ్ళు, డైలీ వేజ్ వాళ్ళు పనిచేస్తే వాళ్ళతో పాటు జీతాలు ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు.